ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం హిందువులకి ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది తిరుమల కొండ. కలియుగ వైకుంఠంగా కొలుస్తారు ప్రతి హిందూ భక్తుడు. ఎందుకంటే కొండపైన కొలువైన వెంకటేశ్వర స్వామి వైకుంఠంలో, స్వయానా వైకుంఠంలో, కలియుగ వైకుంఠంలో కొలువయ్యాడని భావిస్తారు. శ్రీవారి సన్నిధిలో ఏ చిన్న తప్పు జరిగినా అది అతిపెద్ద అపచారంగా చూస్తారు. అటువంటి తిరుమలలో, అటువంటి తిరుమల కొండ కింద నెలవైన తిరుపతిలో ఏం జరుగుతుందో తెలుసా? తిరుపతిలో ఏం జరుగుతుందో తెలుసా? చీకటి పడితే చాలు తాగుబోతులు రెచ్చిపోతున్నారు. చీకటి పడితే చాలు పీకల దాకా తాగి రోడ్డు పైన వెళుతున్న మహిళల పైన దాడులకు ప్రయత్నిస్తున్నారు. చీకటి పడితే చాలు పీకల దాకా తాగి బార్లలో ఫైటింగ్లు చేస్తున్నారు. చీకటి పడితే చాలు తిరుమల పవిత్రతకు దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారు. తిరుమల వంటి పుణ్యక్షేత్రంలో మద్యం షాపులని, బార్లని నిషేధించాలని ఎన్నిసార్లు డిమాండ్లు చేసినా, తిరుమల వంటి పుణ్యక్షేత్రంలో మద్యం షాపులని, బార్లని నిషేధించాలని, అంత పవిత్రమైన క్షేత్రానికి ఉన్న పవిత్రతను కాపాడాలని ఎంతమంది ఎన్నిసార్లు డిమాండ్ చేసినా ప్రభుత్వాలు మాత్రం వాటిని పట్టించుకోవట్లేదు. కేవలం మందుబాబులు పే చేసే ట్యాక్స్ కోసం కక్కుర్తి పరి కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతినే విధంగా తిరుపతిలో వైన్ షాపులకు అనుమతిస్తూనే ఉన్నారు. ఏ ప్రభుత్వమైనా కావచ్చు, అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పనిచేసిన ప్రభుత్వం కావచ్చు, అధికార పక్షంలో ఉన్నప్పుడు పనిచేసిన ప్రభుత్వం కావచ్చు, తిరుపతిలో మాత్రం వైన్ షాపుల మద్యం దుకాణాల విషయంలో పాలసీలను పట్టించుకోలేకపోతున్నాయి, హిందువుల మనోభావాలను కాపాడలేకపోతున్నాయి. నేను ఇంత బలంగా ఎందుకు చెప్తున్నానో తెలుసా? నేను మీకు ఒక విజువల్ చూపించబోతున్నాను. ఒక బార్లో ఒక అల్లరి మూక కొట్టుకున్న విజువల్ చూడండి. ఇది హైదరాబాద్, ముంబై, ఢిల్లీ లాంటి నగరాల్లో కూడా జరగలేదు, తిరుపతి పట్టణంలో జరిగింది చూడండి. ఎలా ఫైట్ చేస్తున్నారో చూడండి, ఎలా ఫైట్ చేస్తున్నారో చూడండి. బార్లో అంతా 25 నుంచి 30 సంవత్సరాలకు మించి వయసు కూడా లేని యువకులు పీకల తాగా తాగి ఫుల్లుగా కైపులోకి దిగి ఒకడిని ఒకడి ఎలా తన్నుకుంటున్నారో ఈ సీన్ చూడండి. ఈ సీన్ చూస్తే తిరుపతి యువత ఎంత నాశనం అయిపోతుందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఈ సీన్ చూస్తే తిరుపతిలో శ్రీవారి పాదాల దగ్గర జరుగుతున్న దౌర్భాగ్యపు పనులు మనకు కనిపిస్తాయి. ఈ సీన్ చూస్తే తిరుమల పవిత్రతకు వీళ్ళ వల్ల ఎంత భంగం కలుగుతుందో మనం ఆలోచించవచ్చు. ఎందుకంటే ప్రపంచంలో ఏ మూలన హిందువై పుట్టినవాడుంటే చాలు, ఏ మూలన పుట్టినవాడైనా సరే తిరుపతికి వస్తారు. ఒక్కసారైనా ఆ కలియుగ వైకుంఠేశ్వరుడు, ఆ వెంకటేశ్వరుని దర్శించుకొని పోవాలనుకుంటారు. చాలా పవిత్రంగా, చాలా పవిత్రంగా కొండకి రావాలి అంటే చాలా పవిత్రంగా ఇంట్లో పూజలు చేసి ఆ తర్వాత కనీసం ఎటువంటి దుర్మార్గపు ఆలోచనలు కూడా మెదడులో లేకుండా శ్రీవారి దర్శనానికి వస్తారు. అటువంటి శ్రీవారి పాదాల చెంత, అటువంటి శ్రీవారు కొలువైన ప్రాంతాన ఎటువంటి దుర్మార్గాలు జరుగుతున్నాయో మీరు కళ్ళతో చూడండి. ఇది రాత్రి తిరుపతిలో ఒక బార్లో జరిగిన మాస్ ఫైటింగ్. పీక్కల దాకా తాగి, ఫుల్లుగా తాగి తాగి తందనాలాడి ఫుల్లుగా కిక్కెక్కిన తర్వాత, కైపెక్కిన తర్వాత కొట్టుకుంటున్న దృశ్యం. ఈ దృశ్యాన్ని చూస్తే నిజంగా తిరుపతిలో ఇటువంటి సంఘటనలు జరగటం ఏంటనే బాధ కలుగుతుంది. నిజంగా హిందువులెవరికైనా సరే ఇది నిజంగా గుండెకి గాయం చేసే సంఘటన. పోనీ వీళ్ళు బార్లోనే కొట్టుకున్నారా? బార్లో కొట్టుకున్న తర్వాత పోనీ పోలీసులు వచ్చిన తర్వాత మూసుకొని ఇంటికి వెళ్ళారా? లేదు. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఏం జరిగిందో చూడండి ఒకసారి. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత అక్కడ మహిళల్ని వేధించడం మొదలు పెట్టారు. ఒకసారి ఫుల్ షాట్ అయ్యింది దాన్ని. రోడ్డు మీదకి వచ్చిన తర్వాత చూడండి, అక్కడ కనిపించిన బస్ స్టాండ్ సమీపంలో, ఇది శ్రీనివాసం సమీపంలో జరిగిన సంఘటన. బస్ స్టాండ్లో దిగే వాళ్ళంతా భక్తులే, దూరపు ప్రాంతాల నుంచి వచ్చే భక్తులే. మీకు ఆ ఫ్లైఓవర్ చూస్తే అర్థమవుతుంది, వాళ్ళు పరిగెడుతున్న సీన్ చూస్తే మీకు అర్థమవుతుంది, వాళ్ళు తాగి రోడ్డు మీద పడిపోయిన సీన్ చూస్తే మీకు అర్థమవుతుంది, అక్కడ మఫ్టీలో ఉన్న పోలీసులు వాళ్ళని పట్టుకెళ్తున్న సీన్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది స్వయానా వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర జరుగుతున్న సంఘటన. ఈ సంఘటన నిజంగా మీ గుండెని కలిచివేయట్లేదా? మీకు బాధని కలిగించట్లేదా? తిరుపతి పట్టణంలో, తిరుపతి అంటేనే ఆ శబ్దం వింటేనే రెండు చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ కలియుగ వైకుంఠేశ్వరుడు శ్రీ వెంకటేశ్వరుడు కొలువైన ప్రాంతం. నేను ఇక్కడ స్వామివారికి ఎందుకు, స్వామివారి క్షేత్రాన్ని ఎందుకు నేను దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నానంటే, తిరుపతి లాంటి పట్టణాల్లో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. ఏవైతే ఈ హైందవ ఆలయాలు ఉన్నాయో, కీలకమైన హైందవ ఆలయాలు ఉన్నాయో, ఆ ఆలయాల దగ్గర మద్యం షాపులని నిషేధించారు, బార్ల లైసెన్సులని రద్దు చేశారు. అటువంటి నిర్ణయం తిరుపతిలో ఎందుకు చేయకూడదనే చర్చ జరుగుతోంది. ఎందుకంటే తాగి అక్కడికి వచ్చే భక్తులపైన దాడులు చేస్తున్న ఇటువంటి గాడిదలపైన ఎప్పుడు చర్యలు తీసుకుంటారు?
తాగి బార్లో కొట్టుకొని రోడ్డు మీదకి వచ్చి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే ఈ గాడిదలపైన చర్యలు తీసుకుంటారా, తీసుకోరా? ఈ గాడిదలని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? ఇటువంటి గాడిదల్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? నిజంగా ఇక్కడికి కోట్లాది మంది భక్తులు వస్తుంటారు. నిత్యం 1,00,000 మంది కేవలం స్వామివారినే దర్శించుకుంటారు. అంటే ఎంతమంది వెయిటింగ్లో ఉంటారో అర్థం చేసుకోవచ్చు. ఎంతమంది ప్రతినిత్యం తిరుపతిలో ఆన్ యావరేజ్గా 5 లక్షల మంది జనాభా రోమ్ అవుతూ ఉంటారు, రోమింగ్ అవుతూ ఉంటారు. అటువంటి తిరుపతిలో ఇటువంటి గాడిదలు తాగి రోడ్డు మీదకి వచ్చి అల్లరి చేస్తుంటే పట్టించుకోరా? ఇటువంటి గాడిదలని కంట్రోల్ చేయరా? ఇటువంటి గాడిదలని తోలు తీయరా? పోలీసులు ఒక గంట సేపు లాఠీలకు పని చెప్పుంటారు, ఒక గంట సేపు వాళ్ళని పట్టుకొని కొట్టి వదిలేసుంటారు. కానీ సమస్యని పరిష్కరించగలరా పోలీసులు? ఈ సమస్యని పరిష్కరించాలంటే ఖచ్చితంగా ప్రభుత్వాలే కదా చర్యలు తీసుకోవాల్సింది. ఒకవైపు బారులో పీకల దాకా తాగి ఫైటింగ్, మరొక వైపు రోడ్డు మీద మహిళల్ని వేధిస్తూ అల్లరి. ఈ గాడిదలకి ఏం సమాధానం చెప్పాలి? ఈ గాడిదలకి సమాధానం ఏంటో తెలుసా? తిరుమలలో వెంకటేశ్వర స్వామి కొలువైన ఆ ప్రాంతానికి కొన్ని కిలోమీటర్ల చుట్టూ వైన్ షాపులని రద్దు చేయటం, మద్యం షాపుల్ని తొలగించాలి, మద్యం షాపుల్ని రద్దు చేయాలి, బార్లని ఆపేయాలి. అప్పుడే తిరుపతి పవిత్రమైన తిరుపతి పుణ్యక్షేత్రానికి ఆ పవిత్రతని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. దీనిపైన ప్రభుత్వాలు ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తిరుపతి లడ్డూలో ఏదో కల్తీ జరిగిందంటే ప్రతి భక్తుడి గుండెకు గాయమైంది. మరి తిరుపతికి వచ్చే భక్తుల మనసులను గాయపరిచే ఇటువంటి సంఘటనల్ని ఏం చేస్తారు? తిరుమల శ్రీవారికి పాదాల దగ్గర స్వయంగా ఇటువంటి దుర్మార్గాలు జరగడాన్ని మనం ఎలా చూడాలి? నేనంటున్నాను, తిరుపతిలో మద్యం దుకాణాలకు ఖచ్చితంగా స్వస్తి పలకాల్సిందే. తిరుపతిలో తాగుబోతుల తాట తీయాలి అంటే, ఇటువంటి వాళ్ళ ఒళ్ళు తోలు ఒలవాలి అంటే, ఇటువంటి వాళ్లకు కఠినమైన బుద్ధి చెప్పాలి అంటే ఖచ్చితంగా అక్కడ మద్యం షాపుల్ని ఆపేయాలనే చర్చ మొదటి నుంచి ఉంది. ఆ విషయాన్ని నేను ఇప్పుడు గుర్తు చేస్తున్నాను. మీరేమనుకుంటున్నారు? ఈ గలాటాని, ఈ ఘర్షణని చూసిన తర్వాత తిరుపతిలో మద్యం అమ్మకాలని ఆపాలా వద్దా? తిరుపతి కలియుగ వైకుంఠపురం, శ్రీ మహావిష్ణువు స్వయంగా కొలువైన ప్రాంతం. అటువంటి ప్రాంతంలో ఇటువంటి దుర్మార్గాలు, ఈ మద్యం అవసరమా? మీరేమనుకుంటున్నారు? భవిష్యత్ ఇప్పటికే తిరుపతిలో చాలా చర్చలున్నాయి. గంజాయి, డ్రగ్స్ కూడా ఆ తిరుపతిలో విచ్చలవిడిగా దొరుకుతుందని. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ సంఘటనని ఎలా చూడాలో మీరే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.